Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మనము దసరా నవరాత్రులలో అమ్మవారికి తొమ్మిదవ రోజు నివేదనగా సమర్పించి కమ్మనైన పాయసాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఎన్ని గంటలైనా పాయసం గట్టి పడకుండా కరెక్ట్ అయిన కొలతలతో ఈరోజు మనము కమ్మనైన పాయసాన్ని ప్రిపేర్ చేసుకుందాం. మరైతే లేట్ చేయకుండా మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ పాయసానికి ఒక పావు కప్పు సన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. సన్న సగ్గుబియ్యం అయితే చాలా త్వరగా ఉడికిపోతాయి. వాటర్ వేసేసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఒక పావు కప్పు డ్రై ఫ్రూట్స్ను వేసేసుకొని వేయించుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్ని, ఎండు కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసాను. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ను వేయించేసుకొని సపరేట్గా ఒక బౌల్లో తీసేసుకుందాం. ఆ ఉన్న నెయ్యిలో ముప్పావు కప్పు సేమియా వేసాను. పావు కప్పు సగ్గుబియ్యం అయితే ముప్పావు కప్పు సేమియా తీసుకొని వేయించుకోవాలి. పాయసానికి సగ్గుబియ్యం వేయడం ఇష్టం లేకపోయినా, అవైలబుల్గా లేకపోయినా మొత్తం సేమియానే వేసేసుకోవచ్చు. ఇలా సేమియానంతా వేయించేసుకొని సపరేట్గా ఒక బౌల్లో తీసేసుకుందాం. అదే ప్యాన్లో రెండు కప్పుల వాటర్ వేసేసుకొని వాటర్ బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యంలో ఉన్న వాటర్ని సపరేట్గా వంపేసుకొని సగ్గుబియ్యం వేసేసుకోవాలి. వేయించి పెట్టుకున్న సేమియాను కూడా వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ సేమియా సగ్గుబియ్యం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, సేమియా సగ్గుబియ్యం రెండు కూడా బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడికించుకున్న తర్వాత ముప్పావు కప్పు చక్కెర వేసాను. మీరు స్వీట్ ఎక్కువ తినేవారైతే ఒక కప్పు వరకు చక్కెరను వేసేసుకోవచ్చు. చక్కెర కరిగేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత అదే కప్పుతో కాచిన చిక్కటి పాలని మూడు కప్పులు వేసేసుకోవాలి. పావు కప్పు సగ్గుబియ్యం, ముప్పావు కప్పు సేమియాకి రెండు కప్పుల వాటరు, మూడు కప్పుల పాలు తీసుకున్నాం. మొత్తం ఐదు కప్పులు అయ్యాయన్నమాట. ఈ కొలతలు తీసుకొని పాయసం చేసామంటే పాయసం గట్టి పడకుండా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకొని కలిపేసుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆపేసి వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని కలిపేసుకుందాం. కమ్మనైన పాయసం మనకు రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసుకుందాం. ఈ ప్రాసెస్లో మీరు కూడా పాయసాన్ని ప్రిపేర్ చేసి దసరా నవరాత్రులలో అమ్మవారికి తొమ్మిదవ రోజు నివేదనగా సమర్పించండి. పదవ రోజు ప్రసాదం రెసిపీతో రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.